దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఒక దినాన్ని మనకిచ్చినందుకు ప్రభువుకి మహిమ కలుగునుగాక. ప్రభు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించునుగాక. God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథంలో నుంచి ఉదయకాలంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎన్ని శ్రమలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎక్కువ శ్రమలు వచ్చినప్పుడే మనం ప్రార్థన చేస్తాం. అవునంటారా కాదంటారా? శ్రమలు వచ్చినప్పుడే. శ్రమలు లేనప్పుడు మనకు, శ్రమలు ఉన్నప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ శాతం దేవుడు కావాలి. శ్రమలు లేనప్పుడు పది శాతం కూడా జ్ఞాపకం వస్తారో రాదో కనపట్ల ఉంటుంది, కానీ భక్తి అనేది ఉంటుంది. శ్రమలు ఉన్నప్పుడు ఉన్న ప్రార్థన, శ్రమలు ఉన్నప్పుడు ఉన్న పట్టుదల, ఆ ప్రార్థనకున్న శక్తి అది గొప్పది. ఎందుకంటే అప్పుడు మనుషులు సహాయం ఉండదు, ఎవరు కూడా మనకి సహాయం చేయలేరు, కానీ దేవుడు ఒక్కడే చేయగలుగుతాడని అప్పుడు ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తుంటాం. అందుకోసమే తొంభై ఒకటో కీర్తనను మనం జ్ఞాపకం చేసుకుందాం ఈరోజు. తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనం, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను, శ్రమల్లో అతనికి తోడయుండి అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. చిన్న ప్రార్థన. మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఈ ఉదయకాలంలో ప్రభు నా తండ్రి నాతో నీ బిడ్డలతో మీరు మాట్లాడమని, వినగల చెవిని గ్రహించే కృప బిడ్డలకు అనుగ్రహించమని, మీరే ప్రత్యేకంగా లైవ్లో కూడా ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఒక మాట అంటున్నాడు, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమల్లో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపించి నేను గొప్ప చేస్తాను. చూడండి, దేవుడిచ్చే వాగ్దానము చాలా గొప్పది. మనుషులు ఇస్తారు, మా నీకు శ్రమల్లో నేను తోడే ఉంటానమ్మా అంటాడు. మనుషులు ఇస్తారు, మనుషులు కూడా ఉంటారు, కానీ తల్లిదండ్రులు కానీ పిల్లలకు వచ్చినప్పుడు భర్త కానీ భార్య కానీ ఉంటారు. కానీ దేవుడు సమీపంగా ఉన్నంత వరకు మనుషులు ఉండలేవు. కానీ ఎక్కువ సమీపంగా ఉండేది ఎవరంటే దేవుడు మాత్రమే. దేవుడే. శ్రమలు అనేక విధమైన శ్రమలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా వస్తుంటే శ్రమలు. ఆ శ్రమలు వచ్చినప్పుడు శ్రమలు రాకమునుపే మొరపెట్టాలి. శ్రమలు రాకమునుపే మొరపెట్టాలి.
ఒక దైవజనుడి, ఒక రాజుకి శ్రమ రాబోతుందని చెప్పాడు. అది ఎలాంటి శ్రమ? మరణకరమైన శ్రమ. హిజ్కియా రాజు మరణం ఇచ్చిపోతున్నాడు. మరణించకపోతున్నప్పుడు అది ఎవరు చెప్పాడు? యెషయా ఒక ప్రవక్త వచ్చి మనకి యెషయా గ్రంథంలో యాభై ఎనిమిదో నలభై ముప్పై ఎనిమిదో వచనంలో మొదటి వచనంలో కనపడుతుంది అన్నమాట. హిజ్కియా, నువ్వు మరణం అవుతున్నావు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. చక్కబెట్టుకోమన్నాడు. వాడు భయ భయపడలేదు, భయపడలేదు, కంగారు పడలేదు. నేను చనిపోతానంట అని పడకుండా ముందేం చేశాడు తెలుసా? గోడ తట్టు తిరిగాడు, కన్నీరు విడుచుతూ ప్రార్థిస్తున్నాడు. యెహోవా, నేను యథార్థుడుండే, నీ సన్నిధిలో ఎట్టు నడుచుకుంటునో నీ కృపతో నన్ను ఒక్కసారి జ్ఞాపకము చేసుకోమని కన్నీరు విడిచాడు. ప్రార్థన మొరపెట్టేటువంటి మామూలు విషయం కాదు కదా. చూడండి, వెంటనే రాజు మీద, ఈ రాజు కోసం ఎవరు చేయాలో ప్రార్థన అసలు లెక్క ప్రకారంగా ఎంతోమంది చేస్తారు రాజు కోసం. ఆ దేశం మొత్తం కూడా ఆయన కొరకు ప్రార్థన చేయవచ్చు. కానీ యెషయా ప్రవక్త కూడా ఆయన కోసం ప్రార్థన చేయాలి. దేవుడు ఏం చెప్పాడో అది పోయి చెప్పొచ్చాడు అంతవరకే. కానీ కన్నీరు విడిచింది ఎవరు? యెషయా చూసినప్పుడు హిజ్కియా కన్నీరు విడిచాడు. నీ సన్నిధిలో నడుచుచు యథార్థ హృదయుని ఎట్టు నడుచుకుంటూ సత్యముతో ఎలా నడుచుకుంటునో ఒక్కసారి నీ కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీరు విడిచాడు. వెంటనే యెషయా భక్తుడికి వెంటనే ప్రభు మాట్లాడుతున్నాడు, హిజ్కియా కన్నీరు విడుచుట నేను చూసి తిని, తన ప్రార్థన అంగీకరించేదని. ఇంకా పదిహేను సంవత్సరాలు నేను ఆయుష్ ఇచ్చానని చెప్పు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క మొరపెండు కోసమే. నీకు శ్రమ వస్తున్నప్పుడు చెప్పేది ఆయనే, శ్రమ వచ్చినప్పుడు మొరపెట్టు. ఇంకొకటి గుర్తు, ఆయన వెంటనే వెళ్ళటానికి కారణం ఏంటంటే ఆయన ఎప్పుడు ఆయన సన్నిధిలో నడుస్తూ నిందారహితుడిగా ఉంటాడు, మంచి భక్తిపరుడు హిజ్కియా రాజు. ఆయన రాజు అయినా అతనిలో గర్వం అనేది కొంచెం గర్వం వచ్చిందంట. రాజు అయిన తర్వాత ఏమొచ్చిందంటే మనసులో కొంచెము గర్వం వచ్చింది కాబట్టి ఆ ముళ్ళు వచ్చింది ఆయనకి. అదే మనలో ఇప్పుడు చూస్తున్నప్పుడు చాలామంది నేను చూస్తూ ఉంటాను, ఒకప్పుడు లేని స్థితిలోనే జీవిస్తున్న వ్యక్తి అన్నీ వచ్చిన తర్వాత కొంతమందికి గర్వం అనేది ఉంటుంది, లెక్కలేని సత్తా వస్తుంది. నా ప్రియమైన దేవుని, ఈరోజు ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
శ్రమల్లో నీకు తోడై ఉండేవాడు యేసయ్యా, నిన్ను విడిపించేవాడు యేసయ్యా. అందుకోసమే అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదని, శ్రమల్లో అతనికి తోడై ఉండి అతన్ని విడిపించి నేను గొప్ప చేసేదని. చూడండి, బైబిల్ గ్రంథంలో వచ్చి ఇంకొంచెం లోతుకెళ్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా విషయాలు రాయబడి ఉన్నాయి, కానీ కొన్ని విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. యోబు గ్రంథము పన్నెండో అధ్యాయం మూడో వచనం. యోబు గ్రంథం యోబు గ్రంథము పన్నెండో అధ్యాయం మూడో వచనం.
అయినను మీకున్నట్టు నాకును వివేచనా శక్తి కలిగి ఉన్నది.
ప్రభా, నీకున్న ఏంటంట వివేచన శక్తి కలిగి ఉన్నది.
వివేచనా శక్తి కలిగి కలిగి ఉన్నది. నేను మీకంటే తక్కువ జ్ఞానము కలవాడను
ఏమంటున్నాడండి? నీకంటే తక్కువ జ్ఞానం కలిగిన వాడు నేను కాను.
కాను. మీరు చెప్పిన వాటిని ఎరగని వాడను వాడెవడు?
అసలు నువ్వు చెప్పిన వాటిని ఎరగని వాడు ఎవడు?
దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడనైనా నేను
దేవునికి మొరపెట్టి, చూడండి, దేవునికి నేను మొరపెట్టి ప్రత్యుత్తరము పొందినవాడిని నేను నా స్నేహితుడికి
నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా
నేను అపశ నా స్నేహితుడు అపశాస్త్రుడుగా ఉండవలసి వచ్చింది.
ఉండవలసి వచ్చెను. నీతియు యథార్థతయు గలవాడు
చూడండి, నీతియు యథార్థత కలిగిన వాడు.
అప అపహాస్యాస్పదముగా ఉండవలసి వచ్చెను.
ఏమే చూడండి, తన శ్రమ మామూలు శ్రమ, యోబు గారికి వచ్చిన శ్రమ మామూలు శ్రమ. ఈ ఉదయకాలంలో ఒకసారి ఆలోచన చేయండి. ఆయనకు వచ్చిన శ్రమలు, ఆయన ఉన్న చూసినప్పుడు ఐదు వేల జతల ఎడ్లు చనిపోయాయి, ఏడు వేల గొర్రెలు, ఒంటెలు, గాడిదలు, తన మంది పది మంది బిడ్డలు కూడా చనిపోయారు. లాస్ట్కి తన శరీరము కురుపులతో నింపబడి ఉంది, బలహీనతో బాధపడుచున్నాడు. తన స్నేహితులందరూ కూడా ఏమంటున్నారు, ఏదో పాపం చేయబట్టి ఇలా జరిగింది, ఏవేదో తప్పు చేయబట్టే, ఏవేదో ఏబు ఏదో చేయబట్టే, లేకపోతే ఇంత శ్రమ, ఎంత భయంకరమైనది ఎప్పుడు మనం పుట్టిన కాడ చెప్పుడు ఎవరికి చూడలేదు. ఏదో తప్పు చేశాడు, కానీ ఏ తప్పు చేయని వాడికే వచ్చింది. నీతిమంతుడు, యథార్థమంతుడు, చెడుతనము విసర్జించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన ఆ యోబు భక్తుడు, ఆయనకు వచ్చిన శ్రమల్లో ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నా ప్రియమైన బిడ్డ, ఆయన మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకిస్తూనే ఉన్నాడు. మంచి జ్ఞానం కలిగిన వాడైన యోబు తనకు చూసిన తన కోసం ఎప్పుడు ప్రార్థన చేయలేదు, కానీ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయిన యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అనుకున్నాడే తప్ప ఎప్పుడు కూడా ప్రభు నాకు ఆయుష్ ఇయ్యి, మళ్ళీ నాకు పోయిన ఆస్తి మొత్తం నాకు ఇయ్యి అని మొరపెట్టలేదు మొరపెట్టలేదు. తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. ఏమని? ఎందుకంటే ప్రభువా, నాకు వచ్చిన తీర్పు వాళ్ళకి రాకూడదు, నాకు వచ్చిన శిక్ష వారికి రాకూడదు, నాకు వచ్చిన ఈ శ్రమ వాళ్ళకి రాకూడదు, నేను పడ్డ వేదన వాడు పడకూడదు అని వాళ్ళ స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తే దేవుడు మళ్ళీ వానికి క్షేమస్థితిని మరలా కలగజేశాడు. నూట నలభై సంవత్సరాలు దేవుడు ఆయుష్ ఇచ్చాడు యోబుకి. పోయినదంతా కూడా డబల్ ఆశీర్వాదం ఇచ్చాడు. ఇచ్చిన పది మంది బిడ్డలు మళ్ళీ ఇచ్చాడు. ఒక్కసారి ఆలోచిస్తే శ్రమల్లో ఎప్పుడు కూడా దేవుడు విడిచిపెట్టాడు. ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఎప్పుడు నువ్వు మొరపెడతావో, ఎప్పుడు నీకు సమీపముగా ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడో. బైబిల్ స్పష్టంగా చెబుతున్న మాట జాగ్రత్త గ్రహించండి. నాకు నేను నీకు తోడై ఉంటాను, నేను నిడిపించి నిన్ను గొప్ప చేస్తాను, నేను గొప్ప చేస్తాను.
గొప్ప చేసి
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి సాముయేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరు ఆ వ్యక్తి? ఆ వ్యక్తి ఎవరో చూద్దాం బైబిల్ గ్రంథంలో వచ్చి. మొదటి సాముయేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై చదువు మా రెండో వచనాలు.
నా నివాస స్థలమునకు
నా నివాస స్థలమునకు
నేను నిర్ణయించిన బలి నైవేద్యములను
నేను నిర్మించిన బలి నైవేద్యములను మీరు ఎలాగ తొలగిస్తున్నారు?
బలి నైవేద్యములను మీరేల తృణీకరించుచున్నారు? మిమ్మును క్రొవ్వబట్టుట పెట్టుటకై నా జనులగు ఇజ్రాయేలీలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు
శ్రేష్ఠ భాగమును పట్టుకొనుచు
నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేసి ఉన్నావు.
నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేసి ఉన్నావు.
నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను. ఇప్పుడు అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయనని ఇజ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిస్తున్నాడు.
కావున యెహోవాకు ఏదనగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును,
అది నేను నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తునీకరించిన వారిని నేను తునీకరించేదను.
నన్ను తృణీకరించు వారిని తృణీకరముందు తృణీకారముందుదును.
ఆమేన్. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎప్పుడు కూడా దేవుడి కంటే కూడా ఎప్పుడు కూడా ఎక్కువ ఘనత పొందకూడదు మనుషులు. దేవుడికే ఘనత రావాలి.
ఖచ్చితంగా నిన్ను గొప్ప చేయునుగాక. ఈ రోజు నుంచి ఒక గుర్తుంచుకోండి, యవనస్తులు కానీ మీరు కానీ ఒక్క విషయాన్ని కాకుండా దేవుని ఘనపరచు, నిన్ను దేవుడు గొప్ప చేస్తాడు. దేవునికి మొరపెట్టు, నీకు వచ్చే శ్రమలైనా వచ్చిన శ్రమలైనా విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. అందుకోసం విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. అందుకోసం అతడు నాకు మొరపెట్టుగా నేను అతను ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతను తోడై ఉంటాను, అతను విడిపించి గొప్ప చేసాను. దీర్ఘాయువు చేత తనను నేను తృప్తిపరచెదను. దీర్ఘాయువు నా రక్షణ అతనికి చూపించను. ఏమిస్తాడంటే దేవుడు మొరపెట్టేవారికి, ప్రార్థించేవారికి దీర్ఘాయువు దీర్ఘాయువు ఇస్తాడు. ఆ దీర్ఘాయువు ఎంతమందిని చూడండి. కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనం, దీర్ఘాయువుని ఇస్తాడు దేవుడు. నా ప్రియమైన దేవుడు, దీర్ఘాయువు,
ఆయుష్ నిమ్మను అతడు నన్ను మరు వరమడుగగా నీవు దానిని అ- అతనికి అనుగ్రహించి ఉన్నావు.
ఆయుష్ నెమ్మని వరమడగగా గట్టిగా ఆలోచిద్దామా.
హల్లెలూయా.
దేవుడు ఎప్పుడైనా సరే అయ్యా నాకు ఆయుష్ మొరపెడుతున్నప్పుడు నాకు ఆయుష్ని అయ్యా, ఆయుష్ని. పితరులైతే తొమ్మిది వందల సంవత్సరాలు, తొమ్మిది వందల అరవై సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు కూడా జీవించారు. మన అబ్రహాము అబ్రహాము గారు ఎన్ని సంవత్సరాలు? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు. తన కుమారుడైన ఇస్సాకు ఎన్ని సంవత్సరాలు? నూట ఎనభై సంవత్సరాలు జీవించాడు. ఏం భక్తుడు? నూట నలభై సంవత్సరాలు భక్తుడు జీవించాడు. అర్థమైందా? నువ్వు ఆయుష్ని మన అడిగినప్పుడు దేవుడు నీకు ఏం చేస్తాడు తెలుసా? దేవుడు ఆయుష్ ఇస్తాడు. అది కూడా నువ్వు మొరపెడుతున్నప్పుడు, నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నప్పుడు దేవుడు నీకు ఆయుష్ ఇచ్చునుగాక. నీకు మొరపెట్టినప్పుడు నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు కూడా మనుషులన్నా శ్రమలు వచ్చినప్పుడు నిన్ను విడిచిపెట్టిపోవచ్చు, కానీ దేవుడు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకోసం మన ప్రభు యేసుక్రీస్తు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడమ్మా. ఇప్పుడు దాకా క్రిస్మస్ మనకి ఇంకా రేపు ఒక్కరోజే లేదు, రేపు ఒక్కరోజే లేదు. కానీ పైన క్రిస్మస్ కానించి ఇప్పుడు దాకా ఎన్ని శ్రమలు వచ్చినా వాటన్నిటి నుంచి దేవుడు విడిపించి మన గొప్ప చేస్తున్నాడు. దీర్ఘాయువు చేత మన తృప్తిపరుస్తున్నాడు. ప్రభువుకి మహిమ కలుగును గాక. ఈరోజు ఒకటి ప్రార్థన చేయండి. ఎప్పుడైనా సరే తనకు మొరపెట్టు వారందరికీ, తనకు మొరపెట్టుము, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను. చూసినప్పుడు శ్రమల్లో నీకు తోడై ఉంటాను, నేను విడిపిస్తాను, నేను గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత నేను తృప్తిపరిచి నా రక్షణ నీకు అనుగ్రహిస్తాను. హల్లెలూయా. మరి ప్రభువుని అడుగుదామా? కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దామా? ప్రభువా, నువ్వు ఎంత గొప్పమా గొప్ప దేవుడు అయ్యా, శ్రమలు వచ్చినప్పుడు నాకు నీ శ్రమల్లో నాకు తోడే ఉంటానని చెప్పిన దేవుడు నాకు ఎంత మంచి వాగ్దానం ఈరోజు నాకు ఇచ్చావు. ప్రభు నా తండ్రి, నీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, నువ్వెంత గొప్ప దేవుడు నాయన. మరణం అనేది హిజ్కియా రాజుకు వచ్చినప్పుడు మొరపెట్టగానే వెంటనే ఆలకించి హిజ్కియా రాజు యొక్క అతనికి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చిన దేవుడు. నిజమే నా ప్రభు, నా తండ్రి, నీ దగ్గర మొరపెట్టి వారికి ఎవరు కూడా నేను కోరి ఎవరు కూడా నాయన నీ ప్రార్థన ఆలకించక నా ప్రార్థన ఆలకించలేదని చెప్పలేవరు. ఎందుకంటే నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు, మా ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు. ఈ కృపలో ఎదుగుతున్న ఈ సంఘములో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించమని ప్రార్థిస్తున్నాను. గొప్ప ఆశీర్వాదముతో నింపమని ప్రార్థిస్తున్నాను. గొప్ప దీవెనతో నింపమని ప్రార్థిస్తున్నాను. గొప్ప ఐశ్వర్యముతో నింపమని ప్రార్థిస్తున్నాను. నీ కృప, నీ కృప, నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను ఆయన. ఇక్కడ కూడి ఉన్న బిడ్డలందరినీ దీవించమని, ఈ సంఘ సరిహద్దులు విశాలపరచమని, ఈ ఉదయకాలములో మొరపెడుతున్న నీ బిడ్డలకు మీరు తోడై ఉండమని, విడిపించి వారి శ్రమలన్నిటి నుంచి విడిపించి గొప్ప చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభు, నిన్ను ఘనపరుస్తున్నాం అయ్యా. నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరిచెదను, నన్ను మహిమపరిచిన వారిని నేను మహిమపరిచెదనని చెప్పు చెప్పిన దేవా, ఈ క్రిస్మస్ అయ్యా మహానందముతో ఎల్లుండి జరగబోతున్న క్రిస్మస్, రేపు సాయంత్రమే ఆరాధన జరగబోతుండగా నాయన ప్రభు, ఆదివారం సాయంత్రము తొమ్మిది గంటలకు ఆరాధన జరగబోతుండగా నాయన, ఈ ఆరాధన అంతట్లో మీరు నడిపించమని ప్రభు నా నీ కృపలో ఎదుగుతున్న సంఘంలో కుటుంబాలు కుటుంబాలుగా వచ్చాయి నేను ఆరాధించే గొప్ప భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక, దీర్ఘాయుష్యత తృప్తిపరచబడునుగాక. ఆమేన్. మన దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రపంచ దేశాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.